Hi friends, welcome to Bhishma competitive portal. కాసేపటి క్రితం టీఎస్పీఎస్సీ నుంచి గ్రూప్ ఫోర్ సర్వీసెస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో స్పోర్ట్స్ క్వాటాకి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి లిస్టు, అలాగే వాటికి సంబంధించినటువంటి ఏ ఏ రోజున సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనున్నాయనే దాని గురించి ఒక డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా గ్రూప్ టూ సర్వీసెస్కి సంబంధించినటువంటి ఉమెన్ హారిజెంటల్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్లుగా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంతో పాటుగా ఈ ఉమెన్ హారిజెంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఉమెన్స్కి ఎన్ని పోస్టులు వస్తున్నాయనే దాని గురించి ఆ బ్రేకప్ వేకెన్సీస్ సంబంధించినటువంటి ఒక ప్రెస్ నోట్ అయితే క్లియర్గా రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మనము గ్రూప్ ఫోర్ సర్వీసెస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో దాని గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాము. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది T S P S C Telangana State Public Service Commission నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ వెబ్ నోటు ఈరోజే రిలీజ్ అయిందనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇక్కడ మనకి పదిహేను వందల అరవై తొమ్మిది అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక నోట్ అయితే ఇది రిలీజ్ చేయడం జరిగింది. ఆ అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అసలు ఏమి ఇచ్చాడనే దాని గురించి నేను చదివి వినిపిస్తాను చూడండి. The list of ఇక్కడ చూడొచ్చు మీరు, the list of candidates who have attended for written examination for the group four services vide notification number ఇచ్చాడు రెండు వేల ఇరవై రెండు సంబంధించినటువంటిది, and secured minimum qualifying marks and who have claimed sports reservation. అయితే ఎవరైతే ఇప్పుడు మొన్న రాసినటువంటి గ్రూప్ ఫోర్ సర్వీసెస్ ఎగ్జామ్లో ఎవరైతే రాశారో అందులోనూ స్పోర్ట్స్ క్వాటాకి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం మార్క్స్ ఏవైతే ఉన్నాయో, మనకు ఎస్టీ ఎస్సీకి థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది, థర్టీ ఆర్ థర్టీ ఫైవ్ అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. బీసీకి సంబంధించినటువంటి ఫార్టీ పర్సెంటేజ్ అనుకుంటున్నాను, ఓపెన్కి సంబంధించి ఫార్టీ ఫైవ్ మేబీ. అయితే ఈ minimum qualifying marks paper one paper టూలో వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ క్వాటాకు సంబంధించినటువంటి అంటే వాళ్ళు ఎవరైతే స్పోర్ట్స్ క్వాటా కింద అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్లను ఇక్కడ మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అంటే ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకు ఉన్నాయా లేవా, అంటే స్పోర్ట్స్ క్వాటా కింద వీళ్ళు ఎలిజిబుల్లా కాదా అనే దాని గురించి ఇక్కడ చేస్తారనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఈ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చినట్టు కాదు, అలాగే one is to two one is to త్రీకి సంబంధించినట్టు కూడా కాదనమాట. ఇక్కడ కేవలం ఎవరైతే స్పోర్ట్స్ క్వాటాకు చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అనే దాని గురించి మాత్రమే వెరిఫై కోసం అనమాట ఇది. ఓకేనా? అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తానికి ఇక్కడ పదిహేను వందల అరవై తొమ్మిది మంది అభ్యర్థులకు సంబంధించి హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ exam sorry certificate verification venue అంటే ఎక్కడ జరగబోతుంది, దానికి సంబంధించిన డేట్స్ ఏ తేదీలలో వెళ్ళాల్సి ఉంటుంది అనే దాని గురించి కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. నేను చూపిస్తాను అది కూడా. ఇక్కడ చూడొచ్చు మీరు, కానీ కొన్ని పేపర్స్లలో ఇచ్చాడు, ఒక్కొక్క పేపర్కి నూట యాభై చొప్పున. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ చెక్ చేసుకోండి ఒకసారి. ఎవరైతే స్పోర్ట్స్ క్వాటా కింద అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఎందుకంటే స్పోర్ట్స్ క్వాటాలో కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ మనకి ఏ రోజు జరగబోతుంది అనే దాని గురించి ఇక్కడ ఇచ్చాడు. The above sports candidate of group four services are inform to come to the of T S P S C. మనకు టీఎస్పీఎస్సీ ఆఫీస్ ఉంది కదా, Nampally, Hyderabad, twenty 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 two four twenty twenty four. రేపు అంటే మనకు ఎల్ మండే, ఇప్పుడు వచ్చే మండే ఏదైతే ఉందో ఇరవై రెండో తారీఖు, వచ్చే మండే ఇరవై రెండో తారీఖు నుంచి third five twenty twenty four అంటే మే మే మూడు వరకు మనకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. ఓకేనా? ఇరవై రెండో తారీఖు ఏప్రిల్ నుంచి అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి వచ్చే నెల మూడో తేదీ వరకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, at ten A M along with all relevant sports original certificates and two sets of photograph along with form one, form two, form three as per annexure. ఇక్కడ కింద ఇచ్చాడనమాట మనకు ఈ పీడిఎఫ్ కింద ఒక మూడు ఫామ్లు ఇచ్చాడు. ఆ ఫామ్స్ కూడా తీసుకొని రావాల్సి ఉంటుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఇరవై రెండు నుంచి, ఈ నెల ఇరవై రెండు నుంచి అంటే రేపు మండే రోజు, వచ్చే మండే రోజు, మండే నుంచి నెక్స్ట్ మంత్ థర్డ్ వరకు ఉదయం పదకొండు గంటల తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చు. టీఎస్పీఎస్సీ ఆఫీసు నాంపల్లిలో ఉంది మనకి, హైదరాబాద్ నాంపల్లిలో. అక్కడికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మన స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అన్నీ రెండు సెట్స్ తీసుకోపోవాలి, రెండు సెట్స్ జిరాక్స్ జిరాక్స్ కాపీస్ అనమాట. దాంతోపాటుగా ఒరిజినల్ ఫోటోగ్రా ఫోటోగ్రాఫ్ ఒక రెండు తీసుకోపోవాలి. ఇక్కడ కొన్ని ఫామ్స్ ఇచ్చాడు చూడొచ్చు మీరు. ఫామ్ వన్ ఇక్కడ చూడండి, ఈ ఫామ్ ఫిలప్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని, ఈ ఫామ్ టూ, ఇది ఫామ్ త్రీ, వీటికి సంబంధించినటువంటి ఈ ఫామ్స్ ఫిలప్ చేసుకొని తీసుకుపోవాల్సి ఉంటుంది. రెండు సెట్స్ తీసుకుపోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే మరొక విషయం ఏంటంటే మనకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ రోజున ఏ అభ్యర్థులు వెళ్ళాలని చెప్పి క్లియర్గా ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో ఏ ఇక్కడ ఉన్నటువంటి లిస్ట్లో ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఏ రోజైనా వెళ్ళొచ్చు అనమాట. మీకు ఏ రోజు వీలుంటే ఆ రోజు వెళ్ళొచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి పర్టికులర్ డేట్స్లలో మీకు ఏ రోజు వీలుంటే ఆ రోజు కూడా ఖచ్చితంగా వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? అయితే మరొక విషయం ఏంటంటే దీంట్లో ఎవరైతే స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వెళ్ళండి. మీరు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మీ జిల్లాలలో కట్ ఆఫ్ తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. స్పోర్ట్స్ కోటాలో జనరల్గా మనకు చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ కోటాలో తక్కువ మార్క్స్కి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదన్నమాట. సో వచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. అలాగే మనకి గ్రూప్ ఫోర్ సంబంధించిన ఇప్పుడు present final one is to two one is to త్రీకి సంబంధించిన లిస్ట్ ఎప్పుడు వస్తుందనే దాని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. మనకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నెక్స్ట్ మంత్ థర్డ్కి అయిపోతుంది కదా, దాని తర్వాత కొద్ది రోజులకు మనకు లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కదా. సో లోక్సభ ఎలక్షన్ థర్టీన్త్ రోజు ఉంది మనకి, మే థర్టీన్ రోజు. అది అయిపోయిన తర్వాత మేబీ మే ట్వంటీకి ట్వంటీ తర్వాత ఏ క్షణమైనా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగవచ్చు అనమాట. ఓకేనా? మే ట్వంటీ తర్వాత మే ట్వంటీ తర్వాత ఏ రోజైనా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో మనకు త్రీ ఫోర్ డేస్ ముందే మనకు ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేస్తారు. మినిమం ఫైవ్ డేస్ ముందే రిలీజ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ఈ గ్యాప్లో మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని అరేంజ్ చేసుకోండి. మనకు గతంలో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. టీఎస్పీఎస్సీ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా, డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని ఉండాలి అభ్యర్థులు అని చెప్పి ఒక ప్రెస్ నోట్ కూడా మనకు గతంలో పోయిన మంత్లో ప్రెస్ నోట్ల రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. టీఎస్పీఎస్సీ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి మనకు చాలా తక్కువ టైం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందల. కాబట్టి మీరు ఒక అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఫైవ్ డేస్ ముందే వస్తుంది కాబట్టి మీకు అప్పట్లోపు మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, ఏవేవి మీ దగ్గర లేవో వాటన్నిటిని మీరు మీ దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఈ వీడియో మీకు తెలిసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, గ్రూప్ ఫోర్ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మా వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Thank you all.